ఆ ఉమ్మడి జిల్లాలో కమలం నేతలు కడుపులో కత్తులు పెట్టుకుని కౌగులించుకుంటున్నారా? పైకి మనం మనం బారంపురం అంటున్నా లోపల గోతులు తీసుకుంటూనే ఉన్నారా? టికెట్ ప్రయత్నాల్లో ఎవరికి వారు అవతలి నేతల మీద చల్లుతున్న బురద పార్టీకి నష్టం చేస్తోందా? ఇంతకీ ఎక్కడుందా పరిస్థితి? ఏంటా వివాదం? Let's watch.
ఉమ్మడి నల్గొండ జిల్లా కమల నేతలు కడుపులో కత్తులు పెట్టుకుని కౌగిలించుకుంటున్నారన్నది లేటెస్ట్ టాక్. లోక్⁬సభ బరిలో దిగడానికి చాలా మంది నేతలు సై అంటూ ఉండడంతో ఈ పరిస్థితి వచ్చిందని, ఎన్నికల పోరు కంటే వర్గపోరే ఎక్కువగా కనిపిస్తోందని పార్టీ నేతలే చెప్పుకుంటున్నారు. ఈసారి నల్గొండ, భువనగిరి రెండు పార్లమెంట్ సీట్లకు పార్టీలో పోటీ పెరిగిపోయిందట. నాయకుల టికెట్ ప్రయత్నాల స్టైల్ చూసి కేడరే ముక్కున వేలేసుకుంటోందట. దీంతో నల్గొండ కాషాయ రాజకీయం హాట్ హాట్ గా మారి రక్తి కడుతోందంటున్నారు పరిశీలకులు. పార్టీ కీలక నేత భువనగిరి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ మరోసారి భువనగిరి బరిలో దిగేది నేనేనని సన్నిహితులు, అనుచరులకు క్లియర్గా చెప్పేస్తున్నారట. అక్కడితో ఆగకుండా పోటీకి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేసేసుకుంటున్నారట ఆయన. దీంతో గత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి మూడో స్థానంతో సరిపెట్టుకున్న పివి శ్యామ్ సుందర్రావు గుర్రుగా ఉన్నట్టు తెలిసింది. అంతేకాదు, మళ్లీ నేనే ఎంపీ అభ్యర్థిని అంటూ తెగేసి చెప్తున్నారట. పార్టీ పెద్దలు తనకు మరోసారి అవకాశమిస్తారంటూ ఎమోషనల్ డైలాగ్స్ చెప్తున్నారట ఆయన. ఇలా భువనగిరి కోసం ఇద్దరు నేతలు సిద్ధమవుతూ ఎవరికి వారు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. అదే సమయంలో ఒకరిపై ఒకరు పరోక్షంగా విమర్శలు చేసుకుంటూ ఉండడం, ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఉండడంతో క్యాడర్కు క్లారిటీ మిస్ అవుతోందంటున్నారు. ఈ గందరగోళం ఇంకా పెరిగి వర్గపోరు ఎక్కువైతే పార్టీకే నష్టమన్నది ఇంటర్నల్ టాక్. ఇక నల్గొండ పార్లమెంట్ సీట్ నుంచి బరిలోకి దిగడానికి అరడజనుకు పైగా అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారట. గత ఎన్నికల్లో పోటీ చేసిన గార్లపాటి జితేందర్ కుమార్ మరోసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. నల్గొండ అసెంబ్లీ టికెట్ ఆశించి పార్టీ కీలక నేతల సూచనలతో వెనక్కి తగ్గిన డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి కూడా తనకు ఈసారి అవకాశం ఇవ్వాలంటున్నారట. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా పోస్టర్లు, నాగం ఫౌండేషన్ ద్వారా ప్రజలకు మరింత దగ్గరే ప్రయత్నాల్లో వర్షిత్ ఉన్నట్లు తెలిసింది. ప్రత్యర్థి పార్టీలు రెడ్డి సామాజిక వర్గానికి నల్గొండ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి బీజేపీ తరపున తన అభ్యర్థిత్వాన్ని తప్పకుండా పరిశీలించాలని ఢిల్లీ పెద్దలు కోరుతున్నారట వర్షిత్ రెడ్డి. మరోవైపు ఏబీవీపీలో కీలకంగా పనిచేసి కస్తూరి ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్న కస్తూరి శ్రీచరణ్ కూడా పార్లమెంట్ టికెట్ ఆశిస్తున్నట్లు తెలిసింది. ఇప్పటికే తన మనసులో మాటను బీజేపీ కీలక నేత సునీల్ బన్సల్ చెవిన వేయడంతో పాటు త్వరలో ఢిల్లీ వెళ్లి మరికొందరు పెద్దల్ని కలిసే ప్రయత్నంలో ఉన్నారట శ్రీచరణ్. అటు ఇటీవలే బీఆర్ఎస్ ను వీడి బీజేపీలో చేరిన ఓ యువనేత, మరో ఇద్దరు సీనియర్స్ కూడా ఈసారి నల్గొండ బరిలో దిగాలనుకుంటున్నారట. గతంలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ నుంచి పోటీ చేసేందుకు ఈసారి సామాజికంగా, ఆర్థికంగా బలమైన నేతలు పోటీ పడుతూ ఉండడాన్ని నాయకత్వం ఒక రకంగా పాజిటివ్ యాంగిల్లో చూస్తున్నా పరస్పరం కత్తులు నూరుకోవడం, ఎత్తులకు పై ఎత్తులు వేయడం చూస్తూ ఉంటే ఎలక్షన్ టైంలో ఎక్కడ కొంప ముంచుతారోనన్న టెన్షన్ కూడా పెరుగుతోందట. ఎవరికి వారు ఢిల్లీ స్థాయిలో లాబింగ్ అంటూ ఉండడంతో చివరికి బరిలో నిలబడేదెవరన్న విషయంలో ఉత్కంఠ పెరుగుతోంది.